హలో హాయ్ ఫ్రెండ్స్, నేనండి మీ అగ్రిటెక్ బాలు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది మా పంట పొలాల లొకేషన్ అన్నమాట. మా పంట పొలాలని కాదు, చుట్టుపక్కల ప్రాంతాలు కూడా ఎలా ఉన్నాయి చూడండి. మా ఊరు సైడు ఎంత ఆనందంగా ఉంటుందో చూస్తుంటే, ఎందుకంటే అటువంటి వాతావరణం అన్నమాట. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో, ఎంత ఆనందంగా ఉంటాయో చూస్తుంటే ఇలానే ఉండిపోవాలనిపిస్తాయి, అంత చక్కటి వాతావరణం అన్నమాట. చూడండి ఇవన్నీ ఇవన్నీ మా పంట పొలాలు అన్నమాట. చూడండి అంత బాగా కనిపిస్తున్నాయో. అది మా గ్రామం చూడండి. నేను మా ఆవిడైతే పొలాలకు వచ్చాం. కొంచెం పేడైతే తీసుకొచ్చాం అక్కడక్కడ కలపడానికి అనేసి. మా ఆవిడైతే అలా కలుపుతుంది. చూడండి అంత బాగుందో, ఎంత ఆనందంగా ఉంటాయి, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం. ఇటువంటి వాతావరణం మా ఏజెన్సీలో పుష్కలంగా ఉంటాయి. ఏజెన్సీ ప్రాంతాల్లో చాలా చక్కగా ఉంటాయి ఇలాంటి వాతావరణం. చూడండి ఇవండి మా గ్రామం. చూడండి తెల్లటి పొగ మంచుతో కొండల నుండి జాలు వారుతున్నట్టు ఎంత చక్కగా కనిపిస్తాయో వాతావరణం. తెల్లటి మబ్బులు, ఆకాశాన్ని మనం ఇట్టే అందుకుందాము అన్నట్టు ఉంటాయన్నమాట. అంత చక్కటి వాతావరణం. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.